ఈరోజు anantapur పట్టణంలో, జిల్లా కేంద్రం anantapur పట్టణంలో షేక్ ముక్తియార్ తెలుగుదేశం పార్టీ వీడి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా చేరాడు. ఆయనతో పాటు కూడా వారి యొక్క అనుచరులు కానీ, ఆ తర్వాత మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరింది. వారందరినీ కూడా పార్టీ తరఫున ఆహ్వానిస్తున్నాము కూడా. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా పద్దెనిమిది నెలలు కూడా పూర్తి కా పూర్తి కూడా అయింది. ఈ పద్దెనిమిది నెలల్లో వారు ప్రజలకు ఇచ్చిన హామీలు అనేది కూడా అమలుపరచకుండా సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే ఈ రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, అటువంటి మాత్రం ఏమాత్రం కూడా ఆలోచన మాత్రం చేయకుండా కేవలం ఒక అరాచక పాలన కూడా ఈ రాష్ట్రంలో కూడా సృష్టించారు. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడిన ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా పద్దెనిమిది నెలలు కూడా వ్యవస్థలన్నీ కూడా వారి చేతుల్లో అనేది కూడా గుప్పట్లో అనేది కూడా పెట్టుకొని, ముఖ్యంగా పోలీసు వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ, ఇతర వ్యవస్థలను కూడా గుప్పట్లో పెట్టుకొని పరిపాలన చేసే ఇష్టానుసారం కూడా పరిపాలన చేసేదే కాకుండా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కావచ్చు, మరీ ముఖ్యంగా అమాయకులైన ప్రజల యొక్క ఆస్తి పాస్తులకు కూడా రక్షణ కరువైన పరిస్థితుల్లో కూడా ఈరోజు కూడా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన పోలీసు వ్యవస్థను దగ్గర పెట్టుకొని జిల్లా కేంద్రం నుంచి ఈ anantapur జిల్లా అంతా కూడా ఒక తప్పుడు కేసులు కూడా పెట్టేసి ఏదో రకంగా కూడా ముఖ్యంగా రేపు జరగబోయే ఒక మూడు నాలుగు నెలల్లో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలను కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను కూడా లొంగ తీసుకోవాలన్న ఒక రకంగా, మరొక రకంగా కూడా వారి ఆస్తి పాస్తులకు కూడా ఎక్కడ కానీ రక్షణ లేకోకుండా అవన్నీ కూడా వారి ఇంటిలో ఏదైనా చిన్న తగాదాలు ఉన్నా కూడా ఆ తగాదాలో పంచాయతీ రూపంలో కూడా వారు దూరి ఏదో రకంగా కూడా వారిని కూడా పోలీసులు కూడా అడ్డం పెట్టుకొని, రెవెన్యూ వ్యవస్థను కూడా అడ్డం పెట్టుకొని, అంటే ఉద్యోగస్తులు కూడా అడ్డం పెట్టుకొని వారు అన్నీ కూడా ఆ ఆస్తులు కాజేసేదానికి, మరీ ముఖ్యంగా కూడా కేవలం వైఎస్ఆర్సీపీ శ్రేణులు కాదు, అమాయకులైన ప్రజలు ఎవరైనా కానీ ఎవరు లేదంటే చాలు ఈరోజు అనేది కూడా వారు అన్నీ కూడా తీసుకున్న ఆస్తులు కూడా తీసుకునే పరిస్థితి కూడా వచ్చింది. తెలుగుదేశం పార్టీ వారు కూడా అత్యంతమైన దురదృష్టకరం. ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఆస్తులకు ముఖ్యంగా జిల్లా కేంద్రంలో తెలుగుదేశం పార్టీ వారైనా కూడా అవకాశం ఉంటే చాలు ఆ ఆస్తులు కూడా కొట్టేసే పరిస్థితి వచ్చింది. ఇదేదో మేము ఆరు చేస్తున్న ఆరోపణలు కాదు, వాస్తవము. తెలుగుదేశం పార్టీ వారే చెప్తా ఉన్నారు, మా పార్టీ వారే మా ఆస్తులను కూడా కాజేస్తున్నారు అని చెప్పేసి బహిరంగ కూడా చెప్తా ఉన్నారు.
కానీ నిన్న ఈ జిల్లా కేంద్రంలో ఒకటా, రెండా, మూడా, నాలుగా ఇక్కడ కావచ్చు, పక్క నియోజకవర్గంలో అయినా రాప్తాడులో కావచ్చు, అంటే ఈ జిల్లా కేంద్రం చుట్టుపక్కల ఉండే వారందరికీ కూడా ఈరోజు ఈడే కాదు, తాడిపత్రి కావచ్చు, ఉరవకొండ కావచ్చు, రాయదుర్గ కావచ్చు, ఎక్కడ చూసినా కూడా ఈరోజు కూడా కడకు వారు సొంత ఆస్తుల్లో కూడా పంటలు వేసుకున్నా కూడా పంట కూడా ఒడుపుకోలేని పరిస్థితుల్లో ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముద్ర వేసుకొని పంటలు కూడా ఒడుపుకోలేకుండా పోలీసులను అడ్డం పెట్టుకొని పోలీసు పోలీసులనే కూడా బందోబస్తు కూడా చేసుకొని వెళ్ళిపోతున్నారు. ఈరోజు మరీ ముఖ్యంగా కూడా తెలుగుదేశం పార్టీ వారు అందరూ కూడా ఆరోపిస్తున్నారు. ఇక్కడ ఆరోపణలు కాదు, వాస్తవాలు కూడా. ఈరోజు ఆస్తులన్నీ కూడా కాజేస్తున్నారు. ఎవరైనా కానీ చనిపోయినా కూడా దిక్కు లేదన్నా కూడా ఆస్తులన్నీ కూడా తీసుకొని పోతున్నారు అని చెప్పేసి చేస్తే దాన్ని డైవర్ట్ చేసుకోవడానికి దాన్ని డైవర్ట్ చేసుకోవడానికి ఈరోజు ఈ anantapur పట్టణంలోనే నిన్న అనేది కూడా ఎప్పుడో జరిగితే ఎక్కడో ఐదు రోజుల కిందట అభివృద్ధిలో ఒక భాగంగా గుల్జారుపేటలో అనేది కూడా ఒక రోడ్డు కాలువ అనేది కూడా వేసేటప్పుడు అక్కడ అడ్డం ఉందని చెప్పేసి కాలువ పైన లేకపోతే అర్ధం రోడ్డు పైన అర్ధం కాలువ పైన కూడా ఒక జెండా స్తూపం అనేది కూడా వారి పార్టీకి చెందిన జెండా స్తూపం అని వారు అంటున్నారు ఉంది అని చెప్పేసి వారు తీసివేస్తే జేసీబీతో అక్కడ చాలామంది కూడా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్పొరేటర్ కొడుకు అక్కడే ఉన్నాడు, తెలుగుదేశం పార్టీ వారు అక్కడే ఉన్నారు, అధికారులు ఉన్నారు, అందరూ కూడా ప్రజలందరూ ఉండగానే తీసేస్తే ఐదు రోజుల తర్వాత ఇటువంటి అరాచకాలన్నీ కూడా బయటకు వస్తున్నాయని చెప్పి డైవర్ట్ చేసుకోవాలని చెప్పేసి కొంతమంది అనేది కూడా తీసుకొని పోయి వాళ్ళ ఇంటి దగ్గర పోయి ధర్నా చేయడం, తర్వాత కూడా మళ్ళా పోలీస్ స్టేషన్కి వచ్చి యాభై ఆరు మంది వస్తే అతని పైన ఎప్పుడుదో కేసు ఐదు రోజుల కింద జరిగింది, ఆ స్తూపం తీసేసినారని చెప్తే వెంటనే కూడా కేసు చేసి అతను తీసుకొచ్చి అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టుకోవడం, ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్లో కూడా భాగమే. దాన్ని ప్రశ్నిస్తే వారిపైన కూడా కేసులు బనాయిస్తామని చెప్పడము, లేకపోతే నోటికొచ్చిన లాంగ్వేజ్తో దుర్భాష ఒక పోలీసు ఇన్స్పెక్టర్లు ఎక్కడికైనా నేను చూడలేదు, గతంలో ఎప్పుడు కానీ చూడలేదు. ఇన్స్పెక్టర్లకు కూడా బాగా చదువుకున్న వాళ్ళకు ఇన్స్పెక్టర్లు అటువంటి వారు కూడా ఇటువంటి భాష మాట్లాడతారా కొడుకులు అని అటువంటి ఏ భాష వస్తే ఆ భాష, it is a recorded అందరికి పోయింది కూడా. ఇటువంటి భాష మాట్లాడడం అనేది కూడా ఎక్కడిగా జరగలేదు. అది జిల్లా కేంద్రం నుంచి ప్రతి ఒక్క దగ్గర కూడా ఈరోజు కూడా ఉంది. అంతెందుకు ఒక చిన్న విషయానికి జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే కూడా మేము చేయలేము, పోలీసు మేము అనేది కూడా ర్యాలీలు కూడా చేయలేము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బర్త్డే ప్రజలతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కలిసి కూడా ఈరోజు బర్త్డే చేసుకున్నా కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి వారిపైన కేసులు బనాయించడం, కోర్టుకు తీసుకొని పోవడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అంతెందుకు ఇక్కడ తెలుగుదేశం పార్టీ వారు చేసే ఒక రకంగా చర్యలు తీసుకుంటున్నారు, ఏమాత్రం చర్యలు తీసుకోవడంలే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొంతమంది యువకులు ఎక్కడో చోట బ్రహ్మసముద్రం మండలంలో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో బొమ్మక్కపల్లి కావచ్చు, లేకుంటే రాప్తాడు నియోజకవర్గంలో భానుకోట కావచ్చు, పుల్లల రేవు కావచ్చు, అలాగే ధర్మారం నియోజకవర్గంలో కానీ, అలాగే తర్వాత కదిరి నియోజకవర్గంలో కానీ, ఇలాగే ఎక్కడైనా కానీ జరిగితే చాలు ఏదో మీరు ఏటలు కొట్టేసి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వచ్చి ఫ్లెక్సీలు వేసినారని చెప్పేసి కేసులు పెట్టి వారిని జైలుకు పాలు చేస్తున్నారే. నేను అడుగుతున్నాను ఈ పోలీసు వారిని, ఎస్పీ గారిని కూడా. ఇదే జిల్లాలో హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గంలో అతను బాలకృష్ణ గారు వచ్చినప్పుడు కానీ, లేకుంటే అక్కడ కూడా చేసి తలగలు అంటే యాటలు అనేది కూడా కొట్టి తలలు కూడా వేలేస్తే బహిరంగ కూడా అన్ని పేపర్లో కూడా వస్తే ఏనాడైనా ఒక్క మారైనా కూడా వాళ్ళని దండించడం కానీ లేకపోతే కేసు కానీ పెట్టని వారు ఈ వ్యవస్థ, పోలీసు వ్యవస్థ ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్నారని చెప్పేసి బర్త్డే చేసి మేము చేసుకొని వస్తాం. ఈరోజు నిన్న ర్యాలీకి వచ్చినారని చెప్పేసి మరుసటి రోజు మరుసటి రోజు కూడా మా పార్టీ కార్యకర్తలను కూడా ఈరోజు పోలీస్ స్టేషన్లకు కూడా పిలిపించి వార్నింగ్ ఇస్తున్నారు. మీ కేసులు అనేది కూడా మేము చేస్తాం, బైండ్ ఓవర్ కేసులు మేము పెడతామని చెప్పేసి కూడా మా వారి కార్యకర్తలకు కూడా ఈరోజు కూడా మేము చేస్తూ ఉన్నారు. ఇది ఏమి న్యాయము అని చెప్పేసి మేము అడగడానికి పోతే మిమ్మల్ని నానా యొక్క దుర్భాషలాడుతున్నారు. అటువంటి వ్యవస్థ అనేది కూడా ఈరోజు కూడా తీసుకొని వచ్చేసాడు. ఈరోజు కూడా ఈరోజు కూడా అంటే మా ఆస్తులు ఈరోజు బహిరంగంగా బహిరంగంగా మేము ఆస్తులు తీసుకుంటున్నామని చెప్పేసి అన్ని న్యూస్ పేపర్లు కూడా వారు తీసుకొని ఆక్యుపై చేసిన ఆస్తులు వచ్చినా కూడా పోలీసు వాళ్ళు మాత్రం చర్యలు తీసుకోరు. వారికి తెలిసినా కూడా చర్యలు తీసుకోరు, కంప్లైంట్ ఇచ్చినా కూడా చర్యలు తీసుకోరు. మున్సిపాలిటీ కార్పొరేషన్ దాంట్లో కూడా మేము ఎక్కడో జీబీ ఇచ్చినామంటే ఏమాత్రం లేకుండా సెల్ఫ్ డిక్లరేషన్లతో కూడా జీబీ ఇచ్చినామంటే వెంటనే ట్రాన్స్ఫర్ చేసే కమిషనర్ వ్యవస్థ అనేది కూడా ఈరోజు కూడా వారిపైన ఏం చర్యలు తీసుకుంటున్నారు chandrababu naidu గారు అని చెప్పి నేను అడుగుతాను. మేము చెప్తానని ఈరోజు వ్యవస్థకు కూడా ఎవరు కానీ భయపడం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కావచ్చు, లేకుంటే నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎక్కడ కానీ భయపడము. మీరు అధికారాన్ని అడ్డం పెట్టుకొని చేస్తా అంటే భయపడము అని సుమా అని చెప్పి నేను వ్యవస్థకు కూడా మీ కేసులకు భయపడం, లేకుంటే మీరు ఏదో చేస్తారని చెప్పి మేము భయపడం. మేము అన్ని దానిలకు కూడా ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్తాను. అందుకోసమే ఈరోజు కూడా ముక్తియార్ కూడా వచ్చి కూడా పార్టీలు కూడా చేరారు. అతన్ని కూడా అందరినీ కూడా వారితో పాటు చేరిన వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. ప్రజాస్వామ్య పద్ధతుల్లోనే మా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇటువంటివన్నీ కుట్రలు కావచ్చు, కుయుక్తులు కావచ్చు, అరాచకాలు కావచ్చు, దౌర్జన్యాలు కావచ్చు, పోలీసు వాళ్ళ అధికారము గుప్పెట్లో అధికారం ఉందని చెప్పేసి తప్పుడు కేసులు పెట్టినా కూడా అన్నీ కూడా భరించుకొని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటా ఉన్నామని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి.